సగరుని మనవుడైన అంశుమంతుడు తన తాత కోరిక మేరకు తన పినతండ్రులను వెతుక్కుంటూ బయలుదేరాడని మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదండి. సో ఈరోజు వీడియోలో దాని కంటిన్యూషన్ అనేది చెప్పుకుందాం. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to roseskolam. సగరునికి 60,000 మంది కుమారులండి. వాళ్ళందరూ కూడా యజ్ఞాశ్వాన్ని వెతుక్కుంటూ పాతాళ లోకానికైతే బయలుదేరుతారు. అలా తవ్వుకుంటూ తవ్వుకుంటూ చివరికి కపిల మహర్షి ఆశ్రమానికైతే చేరుకుంటారనమాట. అక్కడ వాళ్ళకి వాళ్ళు వెతుకుతున్న యజ్ఞాశ్వం అనేది కనిపిస్తుంది. కపిల మహర్షి ఆ యజ్ఞాశ్వాన్ని దొంగతనం చేశాడు అని చెప్పి ఆయన మీద కోపంతో వాళ్ళు ఆయన మీదకి దండయాత్ర చేస్తారనమాట. సో అది చూసిన కపిల మహర్షికి కోపం వచ్చి వాళ్ళని బూడిదలుగా మార్చేస్తాడనమాట. సో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళిన అంశుమంతుడు ఆ బూడిదలుగా మారిన పినతండ్రులను చూసి చాలా బాధపడతాడండి. వాళ్ళకి తర్పణాలు వదులుదామని చూస్తే ఎక్కడ కూడా అతనికి నీరు అనేది కనిపించదనమాట చుట్టుపక్కల. అయ్యో ఇక్కడ నీరు కూడా లేదే, ఇప్పుడు నేను ఎలా ఏం చేసేది అని చెప్పి చాలా బాధపడుతుంటే ఇంతలో అక్కడికి తన మేనమామైన గరుత్మంతుడు కూడా వస్తాడండి. నీ పినతండ్రులు మరణించారని బాధపడకు, అంతా లోకక్షేమం కోసమే జరుగుతుంది. ఇక వీరు కపిలుడు శాపానికి గురయ్యారు కాబట్టి తర్పణాలకి వీళ్ళు అర్హులు కాదు. పవిత్రమైన గంగాజలం వల్ల మాత్రమే వీరు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ముందుగా నీవు ఈ గుర్రాన్ని తీసుకువెళ్ళి తాతగారి చేత యజ్ఞాన్ని పూర్తి చేయించు అని గరుత్మంతుడు అంశుమంతుడికైతే సలహా ఇవ్వడం జరుగుతుందండి. మేనమామ గరుత్మంతుడు చెప్పినట్లుగానే అంశుమంతుడు గుర్రాన్ని తీసుకుని వెళ్ళి తన తాతగారైన సగరుడికి అన్ని విషయాలు చెప్పి యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. కానీ గంగను మాత్రం భూలోకానికి తీసుకురాలేకపోయాడు. సగరుడు 30,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించి తరువాత ఆయన స్వర్గానికి చేరుకున్నాడు. ఆయన తరువాత తన మనవడైన అంశుమంతుడు కొంతకాలం రాజ్యాన్ని పరిపాలించి తన కొడుకైన దిలీపుడికి రాజ్యభారాన్ని అప్పగించి ఆయన కూడా హిమాలయాలకు వెళ్ళి 32,000 సంవత్సరాలు తపస్సు చేసి తరువాత స్వర్గానికి వెళ్ళారు. దిలీపుడు తన తాతల మరణానికి దుఃఖించి గంగను భూలోకానికి ఎలా తీసుకురావాలి, పినతండ్రులకి తర్పణాలు ఎలా వదలాలి అనే ఆలోచనలో పడిపోయాడు. దిలీపుడు అనేక యజ్ఞాలు చేసి 30,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి స్వర్గానికి చేరుకున్నాడు. తరువాత దిలీపుడు కుమారుడు భగీరథుడు రాజయ్యాడు. అతనికి సంతానం లేదు. గంగాజలాన్ని భూమికి తేవాలనే ఆలోచనతో రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి తాను గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి ఘోరమైన కఠోరమైన తపస్సు చేశాడు.
అలా కొన్ని వేల సంవత్సరాలు గడవగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమని చెప్పాడు. భగీరథుడు భూలోకానికి గంగని తీసుకొచ్చి తన పినతండ్రులకు తర్పణాలు అర్పించాలని తన మనసులో ఉన్న ఆలోచనను బ్రహ్మ ముందు బయట పెట్టాడు. భగీరథ, నీవు పెద్ద కోరికే కోరావు, అయినా సరే నీ కోరిక నేను తీరుస్తాను అని బ్రహ్మదేవుడు భగీరథుడికి మాట ఇచ్చాడు. ఆకాశం పైనుండి పడే గంగను భూదేవి భరించలేదు. శివుడు తప్ప ఇంకెవ్వరూ భరించలేరు. హిమవంతుడు పెద్ద కూతురైన గంగను భరించడానికి శివుణ్ణి నీవు ఒప్పించాల్సి ఉంటుంది అని బ్రహ్మదేవుడు భగీరథునికి చెప్పాడు. మరలా భగీరథుడు తపస్సు చేయడానికైతే బయలుదేరాడండి. ఈసారి మాత్రం కాలి బొటన వేలిపై మొత్తం శరీరాన్ని నిలబెట్టి తపస్సు చేయడం ప్రారంభించాడనమాట, శివుణ్ణి ఆరాధిస్తూ. చివరికైతే శివుణ్ణి ఒప్పించి గంగని ధరించడానికైతే ఆయన్ని ఒప్పించాడనమాట. సో ఈ విషయం గంగాదేవి తెలుసుకుని, నన్ను భరించడం శివుడికి కూడా అంత ఈజీ కాదు, నా వేగంతో శివుణ్ణి కూడా పాతాళానికి తొక్కేస్తాను అని గంగాదేవి అనుకుంది. ఆ విషయం శివుడు గ్రహించి గంగాదేవి అహంకారాన్ని ఎలాగైనా సరే తొలగించాలని భావించాడు. గంగాజలం శివునిపై పడినప్పుడు ఆయన తన జటాజూటంలోనే ముడివేసి కొన్ని సంవత్సరాలు గంగను బంధించి ఉంచాడు. గంగ భూమిపైకి రాలేదు. భగీరథుడు మరలా శివుడి కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు గంగను బిందు సరోవరంలో విడిచిపెట్టాడు. అక్కడ గంగ 7 పాయలుగా మారిపోయింది. హాదిని, పావిని, నళిని అనే 3 పాయలు తూర్పు దిక్కుగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధువు అనే ఇంకొక 3 పాయలు పడమర దిక్కుగా ప్రవహించాయి. ఇక మిగిలింది 7వ పాయైన అది భగీరథుని వెంట ప్రవహించింది. అదే హిమాలయాల్లోని ప్రవహిస్తున్న భగీరథి నది. భగీరథుడు చాలా సంతోషంతో దివ్యమైన రథంపై వెళ్తూ ఉన్నాడు. ఆయన వెంటే గంగానది కూడా ఆయన్ని వెంబడించింది. గంగానది అంటే గంగానది కాదండి, గంగాదేవి వెళ్తుందన్నమాట. ఈ గంగావతారాన్ని చూడటానికి దేవతలందరూ కూడా కదిలి వచ్చారు. ఆకాశం కోటి సూర్యులతో ప్రకాశించినట్లయింది. ఇలా గంగ ప్రవహిస్తున్నప్పుడు ఎంతోమంది చేతులతో తాకి పవిత్రులయ్యారు. అలా ప్రవహిస్తున్న గంగ దారిలో గల జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది. దానితో మహర్షి కోపించి మొత్తం జనాల్ని అంతటినీ తాగేశాడు. భగీరథుడికి మళ్ళీ కష్టాలు ప్రారంభమయ్యాయి.
కానీ ఈసారి దేవతలు, ఋషులు జహ్ను మహర్షిని ప్రార్థించగా ఆయన తన చెవి నుండి గంగను వదిలాడు. అందుకే గంగకి జాహ్నవిగా కూడా పేరు వచ్చింది. అలా గంగానది ప్రవహించి సముద్రంలో కలిసి పాతాళానికి చేరుకుంది. అలా చేరడంలో బూడిద అయిపోయిన సగరపుత్రులు 60,000 మంది కూడా పాపాలు పోగొట్టుకుని స్వర్గానికి చేరుకున్నారు. మూడు లోకాల్లో ప్రవహించడం వల్ల గంగానది త్రిపథగా కూడా పేరు పొందింది. భగీరథుడు తిరిగి తన రాజ్యానికి చేరుకుని పరిపాలన కొనసాగించాడు. ఈ గంగావతరణ కథ చదివిన వారికి కానీ విన్నవారికి కానీ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయండి. మనందరికీ అయితే భగీరథుడే భూమి మీదకి గంగాదేవిని తీసుకొచ్చాడనైతే చిన్నప్పుడు పుస్తకాల్లో కూడా చదువుకున్నాం, పురాణాల్లో విన్నాం, మన అమ్మమ్మలు తాతమ్మలు కథల్లో కూడా చెప్పారు కదా. కాకపోతే అది ఎలా వచ్చింది అనడానికి ఇంత పెద్ద కథ అయితే జరిగిందని ఆ కథనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో కూడా తెలుసుకున్నాం కదా. అండ్ ఈ కథలన్నీ కూడా విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో చెప్తున్నారనే విషయం అయితే మీకు గుర్తుంది కదండి. ఆ విషయాన్ని అయితే మాత్రం మర్చిపోకండి. సో వీళ్ళు కథలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చివరికి విశాల అనే ఒక నగరానికి కూడా చేరుకున్నారు. ఆ నగరాన్ని గురించిన విశేషాలు కూడా శ్రీరాముడు చెప్పండి అని చెప్పి విశ్వామిత్రుని అయితే అడగడం జరిగింది. సో విశ్వామిత్రుడు మళ్ళీ వివరిస్తున్నాడు అనమాట విశాల నగరం గురించి. విశాల నగరం ఎంత అందమైనదో అంతే పురాతనమైనది కూడా అండి. అయితే మనం ఈ విశాల నగరం చెప్పుకునేదానికంటే ముందు కశ్యప్ మహర్షి గురించి అయితే చెప్పుకోవాలండి. సో దాంట్లోనే మనం ఈ కొండని తీసుకొచ్చి పాల సముద్రంలో వేసి చిలకడం అనేది జరుగుతుంది చూసారా, అదంతటికీ కూడా కశ్యప మహర్షితో లింక్ ఉంటుందన్నమాట. సో ముందు ఆయన గురించి తెలుసుకున్నాకే విశాల నగరం గురించి అయితే తెలుసుకోవాలి. బట్ ఈ వీడియో అయితే టైం అయితే అయిపోవస్తుంది కదండి. సో మనకున్న వ్యవధిలో ఈ స్టోరీ మాత్రం ఇక్కడ వరకే చెప్పుకోగలిగాం. సో దీని కంటిన్యూషన్ అనేది మనం రేపటి వీడియోలో చూసేద్దాం. అండ్ మీరు ఇప్పటి వరకు నా వీడియోని చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో మీకు నిజంగా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలానే. అండ్ ఈ వీడియోలో 2 ముగ్గులు అయితే వేశానండి. సో ఆ ముగ్గులు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ చిన్న చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళు కానీ, వేయడానికి టైం లేని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తున్నాను. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కింద కామెంట్లో చెప్పండి, నేను అలాంటి ముగ్గులు వేయడానికి అయితే ట్రై చేస్తాను. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.